హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. ఆ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగా చిల్లకల్లు చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి కటింగ్ మేకలు, సూడు మేకలు, కటింగ్ మేకలు, సూడు మేకలు ఎట్లా సేల్స్ జరిగింది ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. ముందు కటింగ్ మేకలు చూపిస్తా, ఆ తర్వాత సూడు మేకలకి వెళ్దామండి. మొత్తం ఒకటే వీడియో. ఎన్ని ఉన్నాయి ఇవి? ఎన్ని ఉంటాయి ఇవి?
ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది. ఎన్ని తీసుకొచ్చారు మొత్తం? పదహారు తీసుకొస్తే ఎనిమిది అమ్మేశారు. మార్కెట్ ఎట్లుంది బాబాయ్ ఇవాళ? మందం ఉందా? కటింగ్ మేకలకి మందం. కటింగ్ మేకలు అయితే పెద్దగా పోలేదంట. ఎంత చెప్పారు ఇవి జత? ఇరవై ఒకటి. జత ఇరవై ఒక్క వెయ్యి చెప్పారంట. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. ఇక్కడ ఈ మేకల దగ్గర ఎవరు లేరండి. చూద్దామంటే పెద్ద మేకలే ఉన్నాయి కానీ ఈ మేకల దగ్గర ఎవరు లేరు. ఇక్కడ వచ్చేసి పిల్లలు ఉన్నాయి ఈ మేకకి. మూడు మేకలకి రెండు పిల్లలు వచ్చినాయా? ఈ పిల్లలు రెండు దేని?
దీనిలో ఒకటి దానిలో ఒకటి.
దీనిలో ఒకటి, దీనిలో ఒకటి. ఈ రెండింటికి పిల్లలు ఉన్నాయండి. ఈ మేకకు ఒక పిల్ల, ఈ మేకకు ఒక పిల్ల. అది మట్టికి ఉత్తదే.
ఎందరో పోతున్నారంటారు మీరు యూట్యూబ్. పదమూడున్నర,
ఇవి సేల్స్ జరిగిపోయిందంట. ఈ మేక ఒకటి ఎంత?
పదకొండున్నర,
ఇది పదకొండున్నర, ఇది పదమూడు వేలు. ఇది మేక పిల్ల పదమూడు వేలు అంట.
పదమూడున్నర, పదమూడున్నర.
ఇది పదమూడు వేలున్నర. ఓ మేక పిల్ల. మళ్ళీ సూడుదండి ఆ మేక, సూడుది అనుకుంటా మేక. పదమూడు వేలున్నరకి అది సూడు. మళ్ళీ సూడు కట్టింది మేక. పదమూడు వేలు, పదకొండు వేల ఐదు వందలు. ఈ మూడు సేల్స్ జరిగిపోయినాయి. ఇంకా వచ్చేసి ఇక్కడ ఉన్న ఏంది మేకల కాడ ఎవరు లేరు. ఈ మేకలు నీయా?
అయ్యే
మరి ఏడబెట్టి ఆడ కూర్చున్నవేంది?
మరి ఏం చేయాలి మరి? ఎండకి ఎండకి తట్టుకోలేకపోతున్నా.
ఎండ ఆడ కూర్చుంటే నీడొచ్చిందా నీకేమన్నా? ఆ మే ఎన్ని తీసుకొచ్చావు మొత్తం?
మరి ఏం మొత్తమా? ఇరవై ఒకటి.
అమ్మారా? ఎన్ని అమ్మినా? పది అమ్మినా. ఇరవై ఒకటి తీసుకొస్తే పది అమ్మారంట. ఇంకా పదకొండు పదకొండు ఉన్నాయి అంతే.
ఇవి కూడా కానీ
పదకొండు మేకలు అన్ని ఇయ్యే సైజులా? చిన్నయా?
అన్నీ అయితే
అయ్యి ఎంతకు అమ్మారు అయ్యి?
అవి జత ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి. ఇవి ఎంత చెప్తున్నావు జత?
ఈ ముప్పై ఐదు.
ముప్పై ఐదు. ఏం దీన్ని పట్టుకుని ఉన్నావు విడిగా?
అది చూడుతుంది
ఇది పక్కకు ఉంది కదా, ఇది
పక్క బక్కగా ఉన్నదని పక్కకు తీసారా?
ఇది పన్నెండు పన్నెండు.
ఇది ఎంత చెప్పినా? ఒకటి పన్నెండు వేలు.
గట్టిగా రాదు, వినపడదు ఏమి సార్
ఆయన ఆడుండి నెమ్మదిగా మాట్లాడితే ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది? మార్కెట్ బాగా రేజ్ ఉందంటగా ఇవాళ, ఫుల్ రేజ్ ఉంది. మేకలకు కూడా
మేకలకి అన్నిటికీ ఉంది.
మార్కెట్ బాగా రేజ్ ఉందంట. ఒక్క మేక
మూడు మేకలు, ఒక్క మేక పదిహేడు వేలు, మూడు మేకలు యాభై ఒక్క వెయ్యి.
ఆ మూడు మేకలు యాభై ఒక్క వెయ్యి. దొరికిన కాడ దొరికినంత అంతే ఇక. ఇదైతే ఒకటి బేరానికి వచ్చారండి.
వాడికి ఆడు తీసుకెళ్ళాం.
అవునా? ఎన్ని మేకలు ఉన్నాయి ఇవి?
పదహారు.
పదహారు. పదహారు మేకలు ఉన్నాయంట. అమ్మారా అమ్మ ఈ వారం ఏమన్నా?
అమ్మినాం.
ఎన్ని అమ్మారు?
పది అమ్మినాం.
పది అమ్మారు. ఇంకా పదహారు ఉన్నాయంట. ఎంత చెప్పారు ఇవి జత?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు వేలు జత వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి. కటింగ్ మేకలు కూడా పర్లేదు, చాలా వరకు సేల్స్ జరిగింది జరగడం. కాక కాకపోతే పోతులు అంత కాదంట. ఇక్కడ వచ్చేసి మూడు ఎనిమిది ఉన్నాయి ఇవి. వీటికి కూడా బేరానికి వచ్చారు, బేరానికి వచ్చారు. చూద్దాం, తర్వాత వచ్చి చూద్దాం. ఈ చివర ఒక మేకపోతులు కట్టబెట్టారండి, మేకలలోకి తీసుకొచ్చారు. ఇవి ఇవి సేల్స్ అయిపోయినట్టున్నాయి, చూద్దాం.
ఇరవై పిల్లలు,
ఇరవై పిల్లలా?
పదిహేడు ఒక ఇరవై పిల్లలు సుమారు
ఇరవై ఉంటాయి అంట అందాజగా. చెప్పడం ఎంత చెప్పారు జత?
పదిహేను వేల ఐదు వందలు చెప్తాను, పద్నాలుగున్నరకి అయిపోయింది.
పదిహేను పదిహేను వేల ఐదు వందలు చెప్తే పద్నాలుగు వేల ఐదు వందలకి ఇవి ఫైనల్ అయిపోయినాయండి. పద్నాలుగున్నరకి ఇరవై మేకపోతులు సేల్స్ అయిపోయినాయండి. ఇంకా మేకలు చూద్దాం. పిల్ల మేకలు ఏమీ కనిపించట్లేదు, పిల్లలు ఉన్న మేకలు అయితే. ఇక్కడ ఒక మేకల కట్ట సేల్స్ బేరం జరుగుతుంది. ఈ రెండు మరకలు అయిపోయినాయి అంట. ఎంత కమ్మారు?
రెండు పదహారు వేలన్నరను, అది పదిహేను వేలు.
ఒకటి
ఒకటి ఏడున్నర ఏడున్నర.
ఏడున్నర, ఏడు వేల ఐదు వందల లెక్క అవి అయిపోయినాయి అంట. ఇవి ఎంత చెప్పారు జత?
ఈ జత పద్దెనిమిది వేలు.
జత పద్దెనిమిది వేలు. ఉత్త మేకలే కదా?
ఉత్తమే.
ఉత్త మేకలే, జత పద్దెనిమిది వేలు చెప్తున్నారు చెప్పడం. పిల్లలున్న మేకలు అయితే ఏమి లేవండి నాకు తెలిసి. ఇవాళ మొత్తం కూడా కటింగ్కి వెళ్ళేటియే. ఈ టైప్ అయితే బేరం జరుగుతుంది. మరి సూడియా లేకపోతే ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడైతే ఉన్నాయి మరి ఉండడం అయితే.
ఏడుంటే
ఇవన్నీ కూడా సూడు మేకలేనంటండి, మొత్తం కూడా సూడు మేకలు. వీటిల్లో ఒక మేక సేల్స్ జరిగిపోయింది. ఇవి వచ్చేసి పదహారు వేల ఎనిమిది వందలు చెప్పడం ఎంత చెప్పారు వాళ్ళు?
పదహారు వేల ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఇరవై వేలు చెప్పారు.
ఇరవై వేలు చెప్తే పదహారు వేల ఎనిమిది వందలకి సేల్స్ జరిగిపోయింది. ఇది ఈ ఒక్క మేక ఒకటి వచ్చేసి. ఈ ఇవి ఎంత చెప్తున్నారు?
ఎన్ని తీసుకొచ్చారు చిన్న మేకలు? మేకలు ఎన్ని తెచ్చినా? అమ్మినవా ఏమైనా?
మూడు అమ్మిన.
మూడు. నలభై తీసుకొచ్చారంట, మూడు మేకలే అమ్మారు. మొత్తం కూడా సూడు మేకలేనంట. ఎంత చెప్పావు జత? ముప్పై ఎనిమిది. జత వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు అంట. జత ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు చెప్పడం. మొత్తం కూడా నిండు సూళ్ళు ఎక్కువగా ఉన్నాయండి. ఇక్కడైతే మేకలు అయితే ఏమీ లేవు, ఇక ఉన్నాయి నాలుగు కట్టలు ఇక్కడ ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉందండి. ఇంక ఇంతవరకు మేకలు అయితే పెద్దగా ఏం లేవు. ఇక్కడ చూడండి, ఒక మేక రెండు పిల్లలు, పిల్లల మేకలు లేవు. ఇది విడిగా తీసుకొచ్చారు. కొన్నారా అమ్మేదా తమ్ముడు? అమ్మేదేనా? ఎంత చెప్పారు ఇది? ఇరవై నాలుగు వేలు.
వీళ్ళనే కాదు మమ్మల్ని కూడా అదిగో వస్తుంది చూడు, మాట్లాడు.
ఎన్ని మేకలు ఉంటాయి బాబాయ్? ఐదు. ఇవి అవి కూడా అయ్యానా?
ఐదు మేమమ్మిని అవి మేమమ్మిని మేమమ్మిని అవి వేరే వాళ్ళే, ఆయనే కొన్నాడు.
ఇవి మీరు అమ్మేది? ఇవి ఇవి వేరే వాళ్ళు.
ఇవి కూడా
ఈ ఎన్ని తెచ్చారు మొత్తం?
మేము తెచ్చింది పది మేళలు తెచ్చినాం.
ఎన్ని అమ్మారు? ఓ నాలుగు అమ్మారా?
ఆరు మేళలు అమ్మినాం. ఆరు మేళలు అమ్మినాం.
ఆరు మేకలు. పది మేకలు తెస్తే ఆరు మేకలు అమ్మారంట. ఇక ఈ నాలుగు ఈ బాబాయ్ వాళ్ళు ఇక ఏందనంటే ఇట్లా వదిలేశారు మేకల్ని. ఈ ఎంత చెప్పారు జత?
ఇరవై నాలుగు తెచ్చినాం.
ఇరవై నాలుగు. జత ఇరవై నాలుగు వేలు చెప్పారు చెప్పడం. ఇవెవరివి? మీయా తమ్ముడు? ఇవి ఎంత చెప్తున్నావు జత? జత ఎంత చెప్పావు రేటు?
జత అంటే మన
రెండు కలిపి
ఇరవై రెండు మేకలు
రెండు ముప్పై రెండు. ఇవైతే ముప్పై రెండు వేలు అంట జత వచ్చేసి. జత అంటే అర్థం కాలేదంట.
ఎందుకు మొత్తం జత అంటే రెండు కానీ మొత్తం కొంటావు ఏంది?
వాళ్ళకి అర్థం కాదు.
ఆహా, ఈ తడికలోళ్ళు ఒకసారి మాట్లాడతారంట, ఏందో చూద్దాం. అసలు చిల్లకల్లు మార్కెట్ లో తడికలు అమ్ముతున్నారు వీళ్ళు.
అన్నయ్య నీకు నచ్చిన తడి తీసుకో.
నాలుగు వందలు
నాలుగు వందలు అయితే మూడు వందలు లెక్క జత ఆరు వందలకి ఇస్తున్నారు.
అవి
అంటే ఒక్కటి తీసుకుంటే నాలుగు వందలు చెప్తున్నారా?
శ్రీ శ్రీవల్లి మీ YouTube channel YouTube Srivani మన మిర్యాలగూడెం కూడా
రెండు అయితే Srivani, Srivalli కాదు. ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ అమ్ముతారు మీరు?
పరిటాల
పరిటాల నుంచి ఇక్కడికి వస్తారు, ప్రతి వారం వస్తారు కదా.
వదిలేను.
చిలకల్లు మార్కెట్ లో పరిటాల నుంచి ఇక్కడికి వచ్చి తడికలు అమ్ముతున్నారు. వీళ్ళు నాకు చెప్పింది ఏంటంటే దూరాభారం అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మనం తడికలు తీసుకురావాలంటే మేము ఎవరిమైనా సరే పరిటాలే వెళ్తాం. నాకు తెలిసి మేము ఇప్పుడు కాదు పదిహేను ఏళ్ళ నుంచి మా మామయ్య మాకు గొర్రెలు ఉండేటివి కదా, పరిటాలు వెళ్ళి తడికలు తీసుకొచ్చేవాడు.
ఇప్పుడు అలా కాకోకోకుండా డైరెక్ట్ వాళ్ళే ఇక్కడ చిల్లకల్లు మార్కెట్ కి సంత రోజు శనివారం రోజు చిల్లకల్లు మార్కెట్ కి తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేస్తున్నారు. చెప్పడం ఒక్కటైతే నాలుగు వందలంట, రెండు మూడు తీసుకుంటే మట్టుకి మూడు వందలకే ఇస్తున్నారంట. ఎవరైనా ఇక్కడ దగ్గరలో వాళ్ళు పరిటాల దాకా వెళ్ళలేము అనుకున్న వాళ్ళు చిల్లకల్లు మార్కెట్ లో అమ్ముతున్నారండి. రండి వచ్చి తీసుకోండి. ఎట్టా ఒక్కటి తీసుకుంటే రెండు వందల యాభై, ఎక్కువ తీసుకుంటేనేనా?
ఒకటే తీసుకో, వందే తీసుకో,
ఎన్ని తీసుకున్నా రెండు వందల యాభై.
మొత్తం రెండు వందల యాభై.
నెక్స్ట్ వీక్ నెక్స్ట్ సాటర్డే నుంచి ఒక్కొక్క తడికే రెండు వందల యాభై అని అంటే ఇప్పుడు వరకు అయితే నాలుగు వందలు చెప్తున్నారు. ఒకటి
ఆ, కట్టేయండి.
చెప్పడం ఒకటి చెప్తున్నారు, ఒకటి నాలుగు వందలు చెప్తున్నారు, మూడు వందలకి ఇస్తున్నారు. కానీ నెక్స్ట్ వీక్ నుంచి అయితే రెండు వందల యాభైకే ఒక్కొక్క తడిక నువ్వు ఒక్కటి తీసుకో పది తీసుకో రెండు వందల యాభైకి ఇస్తా అని చెప్తున్నారు అమ్మ వాళ్ళు. చాలా తక్కువ రేటుకి ఇస్తా తడికలు, కొద్దిగా చెప్పండి చిల్లకల్లు మార్కెట్లో అమ్ముతున్నాం అన్నట్లుగా అని అంటే సరేనని చెప్పాను. ఎవరికైనా కావాలి అని అంటే శనివారం రోజు చిల్లకల్లు మార్కెట్కి వచ్చి తీసుకోండి. ఒక్కటి వచ్చేసి రెండు వందల యాభై అంట. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.